తిరువూరు వాహిని ఇంజనీరింగ్ కాలేజీలో బాలాలోచనం రెండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జయకృష్ణ హాస్పిటల్స్ అధినేత డాక్టర్ పెనుమల్లి నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా పిల్లలు మానసిక ఒత్తిడి నుంచి రిలాక్స్ అవుతారన్నారు. ముఖ్యంగా క్రీడలో రాణించడానికి వారికి ఇటువంటి కార్యక్రమాలు బాగా ఉపయోగపడతాయనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
సార్ షీల్డ్ పట్టుకోండి.
వాటన్నిటికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు కానీ, గేమ్స్ అన్నింటిలో కూడా గేమ్స్ కానీ అన్నీ కూడా మనం సక్రమంగా చేసుకుంటూ పోతూ ఉంటే ఆరోగ్యంగా కూడా ఉపయోగపడుతుంది. ఎవరికైనా కూడా మానసిక ఒత్తిడి అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది ఇలాంటి కార్యక్రమాలు చేయటం వలన. ఇంతటి మంచి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా నా వంతు సహకారం నేను చేస్తూ ఉంటానని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఎంతో టైంని వెచ్చించి ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వాళ్ళు ఉండి ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరుపుకుంటూ ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దానికి నా సహాయంగా నేను ఎల్లప్పుడూ ఉంటానని చెప్తున్నాను.